కోడ్ అంటూ కూడా నిన్న మాచర్లలో జరిగిన సంఘటన, ఒక సీఐ తన చేతిలో ఉన్న రివాల్వర్ బయటికి తీసి చంపేస్తానంటూ కూడా TDP కార్యకర్తల మీద బెదిరించడం చూస్తాం. ఒక కార్యకర్త ఎవరైతే ఉన్నారో అతన్ని అరెస్ట్ చేసి చిత్రహింసలు పెట్టిన పరిస్థితి చూస్తున్నాం కదా, ఎలా అనిపిస్తుంది అసలు?
అంటే ఎలక్షన్ కోడ్ ప్రతిపక్షం వాళ్ళకే కానీ అధికార పక్షం వాళ్ళకు ఉండదండి. అధికార పక్షం వాళ్ళకి ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది? నిద్రపోతుందా? ఎలక్షన్ కమిషన్ కూడా చాలా పక్షపాతం చూపిస్తుంది ఒక్కోసారి అనిపిస్తుంది. ఎందుకంటే ఎలక్షన్ కూడా అమల్లోకి వచ్చిన కాడి నుంచి కూడా పోస్టర్లు తీసేయాలన్నారు, బ్యానర్లు తీసేయాలన్నారు, అన్నీ తీసేయాలన్నారు, ప్రతిదీ తీసేయాలన్నారు. నేను చూసాను చాలా చోట్ల, మా పెనమలూరు కాన్స్టిట్యున్సీలోనే చాలా చోట్లేమో మా తెలుగుదేశం మొత్తం తీసి పడేశారు. కానీ ఈయన మటుకు ఉంచారు. సిద్ధం సభలో పోస్టర్స్ యనమల కుదురులో ఉంచారు, ఇంకో 2-3 చోట్ల ఉంచారు. అంటే ఎలక్షన్ కూడా ఓన్లీ ప్రతిపక్షానికేనా, అధికార పక్షానికి ఉండదా? అలాగే మన రెడ్డప్ప గారి మాధవి గన్నవరం వెళ్ళి గన్నవరంలో వల్లభనేని వంశీ ఆఫీసు ఎవరైతే ఏమైందండి, ఎలక్షన్ కూడా ప్రతి ఒక్కరికి అమలు అవ్వాల్సిందే. అది అతను ఎమ్మెల్యే అవనవ్వండి, ఎంపీ అవనవ్వండి. ఎందుకు వాళ్ళు పెయింట్లు వేయలేదు? అక్కడ మొత్తం గోడలకంతా పోస్టర్స్, పెయింట్లు, 3 రంగులు, నెక్స్ట్ ఒక పంపు కూడా వేసేసారు వాళ్ళు. అవన్నీ ఆవిడ వీడియో తీసింది. తీస్తే మొత్తం వల్లభనేని వంశీ అనుచరులు వచ్చి ఆవిడని రౌండప్ చేసేసారు కారు చుట్టూతా. రౌండప్ చేసి ఆవిడ కారు ముందుకు కదలకుండా ముందు ఒక బైక్ పెట్టారు, వెనకమాల రాళ్ళు పెట్టారు టైర్ల కింద, కారులోంచి ఆవిడ దిగమని. వంశీ అనుచరులు ఎంత ఇదిగా ఒక రౌడీలు అనమాట వాళ్ళందరూ రౌడీయిజం చేశారు ఆవిడ మీద. ఆవిడ చాలా ధైర్యంగా పోరాడింది అనమాట వాళ్ళతో. నేను రాను పోలీస్ స్టేషన్ రమ్మని పోలీసులు అడిగితే కూడా నేను రాను, ముందు ఎలక్షన్ కమిషన్కి ఇది వెళ్ళాల్సిందే అంది. అంటే ఎలక్షన్ కూడా ఓన్లీ ప్రతిపక్షానికే కానీ అధికార పక్షానికి లేవా? పోలీసులే రౌడీలాగా ప్రవర్తిస్తున్నారు. ఇవాళ నిజంగా అక్కడ చూస్తే ఒక కార్యకర్త మీద పోలీసు కానిస్టేబుల్ రివాల్వర్ గురిపెట్టంటే ఎంతవరకు ఉంది ఇక్కడ ఈ రాజ్యం? పోలీసు రాజ్యం నడుస్తుందా? ప్రజాస్వామ్యం నడుస్తుందా? ఇక్కడ రౌడీ రాజ్యం నడుస్తుందా? ఏం అర్థం కావట్లే ప్రజలకి. అంటే పోలీసులు కూడా రౌడీలై వైకాపాతో కుమ్మక్కైపోయి ఈ రకమైన దౌర్జన్యాలు చేస్తున్నారనమాట. ప్రతి చోట ఇదే తంతు. పోలీసులతోనే పోలీసు వ్యవస్థ మొత్తం నిర్వీర్యం. ఒక రకంగా చెప్పాలంటే ఈ ప్రభుత్వం వచ్చాక అన్ని వ్యవస్థలు నిర్వీర్యం అండి. ప్రతిదీ కూడా అధికార గవర్నమెంట్ నిర్వీర్యం, పోలీసు వ్యవస్థ నిర్వీర్యం, న్యాయ వ్యవస్థ నిర్వీర్యం, ప్రతి దాన్ని నిర్వీర్యం చేశారు. పోలీసులతోనే డ్రగ్స్ అమ్మించగలిగిన చరిత్రున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. మన పోలీసులే తెలంగాణలో డ్రగ్స్ అమ్ముతా దొరికారు. అంటే పోలీసు వ్యవస్థను కూడా డ్రగ్స్కి సరఫరాకు వాడుతున్నారు, గుండాల్లాగా వాడుతున్నారు, రౌడీల్లాగా వాడుతున్నారు. నిన్న చూసాం మనం లోకేష్ బాబు గారు క్యాన్వాయ్ని ఎన్నిసార్లు ఆపారోనండి, ఎన్నిసార్లు ఆపారో లోకేష్ బాబు గారు క్యాన్వాయ్ని. ఆపడం, చెక్ చేయటం, డిక్కీల దగ్గర నుంచి డోర్ల దగ్గర నుంచి తీసి ఏంటది?
లోకేష్ బాబు ఒక యువ నాయకుడు, ఆయన ఒక ప్రతిపక్షంలో ఒక పెద్ద నాయకుడు. ఆయన క్యాన్వాయ్ వెళ్తూ ఉంటే ఆపాల్సిన అవసరం ఏంటి అంటే మీ ఎంపీలు ఇష్టం వచ్చినట్టు తిరగచ్చు, మీ ఎమ్మెల్యేలు ఇష్టం వచ్చినట్టు తిరగచ్చు, కానీ ప్రతిపక్షంలో ఉన్న నాయకులు కానీ ఎవరు కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఎక్కడికి వెళ్ళకూడదు. వెళ్తే చాలు వాళ్ళకి ఏదో ఒక రకం అడ్డంకులు సృష్టించాలి. లోకేష్ బాబు గారి క్యాన్వాయ్ అన్నిసార్లు ఆపాల్సిన అవసరం ఏంటి? ఒకసారి చెక్ చేశారు, ఓకే. రెండోసారి మళ్ళీ సాయంత్రం చెక్ చేశారు, మళ్ళీ మరుసటి రోజు ప్రొద్దున చెక్ చేశారు, మళ్ళీ సాయంత్రం చెక్ చేశారు. అన్నిసార్లు చెక్ చేయాల్సిన అవసరం ఏంటి? మీ వాళ్ళేమో ఇష్టం వచ్చారుగా రౌడీయిజం చేస్తా, గోండాయిజం చేస్తా, ఇష్టం వచ్చారు దాడులు చేస్తూ ఉండొచ్చు. పోలీసులే తుపాకులు పెట్టి తిరగచ్చు, పోలీసులే ప్రతి ఒక్కరి మీద కూడా దౌర్జన్యాలు చేయొచ్చు. మేము మాత్రం ప్రశాంతంగా మా ప్రచారం చేసుకుందాం మేము వెళ్తూ ఉంటే, అయినా ప్రచారం కాదే, ఆయన ప్రజలను కలవడానికి వెళ్తున్నారు. ఆయన కలవడానికి వెళ్ళే వ్యక్తిని అన్నిసార్లు ఆపి మీరు చెక్ చేయాల్సిన అవసరం ఏంటి అసలు ఈ పోలీసులకి?
అదే అంటే ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో బీసీలు కూడా ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారని చెప్పి వార్తలు వస్తున్నాయి. నిన్న చూసాం ఒక కుటుంబం మొత్తం కూడా ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి, ఒక చంటి పాపతో కలిసి. ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
అసలు ఈ ప్రభుత్వం వచ్చిన కానించండి, ముందు అందరు ఆస్తుల మీద కన్నేసింది, ఇప్పుడు పొలాల మీద కన్నేసింది, స్థలాల మీద కన్నేసింది. ఈ ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా ఆలోచిస్తుందంటే, ఈయన గారు ఇప్పుడు మాకున్న నాకే ఉంది పొలం, నా పొలం మీద ఈయన గారి స్టిక్కర్ ఎందుకండి, జగన్మోహన్ రెడ్డి స్టిక్కర్ ఎందుకు? అది మా తాతలో మా నాన్నలో మా తాతలు ఇచ్చే పొలాలు మాకు. అలాగే అక్కడ స్థలాలు కూడా వాళ్ళకి ఎప్పుడో వాళ్ళ కష్టార్జితంతో కొనుక్కున్న స్థలాలు, ఆ స్థలాలను మీరు ఆక్రమించుకోవడం ఏంటి? మీరు ఆక్రమించుకుని అడిగితే వాళ్ళ మీద దౌర్జన్యాలు జరగడం ఏంటి? వాళ్ళని వేధించడం ఏంటి? ఆ వేధింపులు తట్టుకోలేక ఆ ఫ్యామిలీ సూసైడ్ చేసుకుంది. ఆ పాపం ఎవరికి తగులుతుంది? జగన్మోహన్ రెడ్డికి తగులుతుంది ఆ పాపం. అలాగే మనకి మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఒక ముస్లిం మైనార్టీ కుటుంబం కడపలో వీళ్ళ వేధింపులు తట్టుకోలేక రైల్వే ట్రాక్ మీద పడి చనిపోయారు మొత్తం ఫ్యామిలీ. ఈ పాపాలన్నీ ఎవరికి తగులుతాయండి? జగన్మోహన్ రెడ్డికి తగులుతాయి. ఈ పాపాలు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారికి తగులుతూ ఉంటాయి. నీకు పరిపాలన సజావుగా చేయటం రాదు, పరిపాలన ఎలా చేయాలో తెలియదు, తెలియక ఈ రకమైన దౌర్జన్యాలు దాడులు దిగటం, ప్రతి ఒక్కళ్ళ స్థలాలు తీసేసుకోవడం, ప్రతి ఒక్కళ్ళ పొలాల మీద ఈయన సొంత స్టిక్కర్లు వేసేసుకోవడం. అంటే వీళ్ళ స్థలాల పేపర్లు పొలాల పేపర్లు కూడా గవర్నమెంట్ దగ్గర ఉండాలంట. అంటే వీళ్ళు గవర్నమెంట్ వాళ్ళు వీళ్ళకి ఇష్టమైనప్పుడు వీళ్ళు ఇలా కూడా తాకట్టు పెట్టేసి లోన్లు తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు చూసాం కదా, సెక్రటేరియట్ని ఏకంగా ఆయన తాకట్టుకు పెట్టేశాడు. నిజంగా ఏం జగన్మోహన్ రెడ్డి వయ్యా నువ్వు, ఏ ముఖ్యమంత్రి వయ్యా, దేవాలయం లాంటి సచివాలయాన్ని సెక్రటేరియట్ని తాకట్టు పెట్టి దాని మీద కూడా రూపాయి తీసుకుంటున్నావంటే, దాని మీద డబ్బు తీసుకుని వాడుకుంటున్నావంటే నిజంగా నేను ఏమనాలో అర్థం కావట్లా. ఇప్పటికి లిక్కర్ మీద వాడేసాం, ప్రతి ఒక్కళ్ళ రక్త మాంసాలు పీల్చేస్తున్నారు జనాలు, జే బ్రాండ్ తెచ్చేసేసి. అలాగే ప్రతి చోట కూడా కొత్త రకాల బ్రాండ్లు తెచ్చేసి లిక్కర్ మీద ఒక 25 ఏళ్ళకి సరిపడా తీసేసుకున్నారు, అప్పులు తీసేసుకున్నారు. అలాగే మేము ఎన్టీఆర్ మెడికల్ యూనివర్సిటీ వాళ్ళ డబ్బులు తీసేసుకున్నారు. అలాగే పోలీసు స్టైఫండ్లో డబ్బులు తీసేసుకున్నారు. అంగన్వాడీ డ్వాక్రా వాళ్ళ గ్రూపులు వాళ్ళు పొదుపు సంఘాల్లో ఉన్న డబ్బులు తీసేసుకున్నారు. ప్రతి ఒక్క డబ్బుల మీద ఆశపడతారేంటయ్యా మీరు బాబోయ్? మీరే ముఖ్యమంత్రి అసలు, ఈయనే ముఖ్యమంత్రి అసలు. ప్రతి ఒక్కళ్ళ రూపాయికి, ప్రతి కాయ కష్టం చేసుకునే ప్రతి ఒక్క రూపాయికి ఆశపడే ఈ ముఖ్యమంత్రి ఒక ముఖ్యమంత్రి. ఈయన రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాదు, రాష్ట్రాన్ని పీల్చి పిప్పి చేసే ఒక జలగ.
అంటే ముఖ్యంగా ఈరోజు డ్రగ్స్ విషయంలో కూడా రాష్ట్రం మొత్తం కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. Chandrababu నాయుడు కుటుంబము, పురంధేశ్వరి కుటుంబం ఇందులో భాగస్వామ్యం ఉందని చెప్పేసి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
సజ్జల రామకృష్ణారెడ్డికి ఏం తెలుసండి? సకల శాఖల మంత్రి ఆయన. ఆయనకు అసలు మంత్రి పదవి ఉందా? ఆయన ఒక ప్రజాప్రతినిధా? తగుదనమ్మా అంటే తయారవుతాడు, ప్రతిదానికి రెడీ అవుతాడు, మీడియా ముందుకు వచ్చేస్తాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేడు కదా, ఈ సజ్జల రామకృష్ణారెడ్డి తయారవుతూ ఉంటాడు. వీళ్ళకి అసలు ప్రతిసారి ఎలక్షన్స్ వస్తున్నాయి అంటే ఏదో ఒకటి పుకార్లు పుట్టించడం అలవాటు అయిపోయింది. పోయినసారి అంతే, ఒక కోడికత్తి శ్రీను చిన్న డ్రామా ఆడేశారు. డ్రామాల ఆటల్లో నెంబర్ 1 వీళ్ళందరూ కూడా, నాటకాల ఆటల్లో నెంబర్ 1, ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఎమ్మెల్యేల వరకు, కార్యకర్తల వరకు ఆ కోడికత్తి శ్రీను చేశారు. తర్వాత బాబాయిని అతి దారుణంగా చంపేశారు. చంపేది Chandrababu నాయుడు గారి కుటుంబానికి ఆపాదించాలని చూశారు. ఆవిడ అమ్మాయి సునీత అడ్డం తిరిగి ఇది చేసింది మీరే అని చెప్పేసి ఆ అమ్మాయి అడ్డం తిరగబట్టి ఈరోజు కొంచెం వీళ్ళు ఇంకా దొరకకుండా తప్పించకుండా తిరుగుతున్నారు. చెప్పారే ఎవరో మన వివేకానంద రెడ్డి గారి భార్య చెప్పారు, హంతకులు ఇంట్లో పెట్టుకునే మేము ఎక్కడెక్కడో వెతికాము, నిజంగా అది ఎంత దారుణము. ఈరోజు మేము చెప్తాం, మేము హంతకులతో కలిసి తిరిగాము, హంతకులు ఇంట్లోనే ఉన్నారు, మా ఇంట్లోనే హంతకులు ఉన్నారు, మా ఇంట్లోనే నా భర్తను చంపిన వాళ్ళు ఉన్నారు, కానీ మేము ఏదేదో వెతికామని చెప్పారు. అది చాలదు ఈ జగన్మోహన్ రెడ్డి గారికి, ఈయన కుటుంబానికి. అది అది ఎంత డ్రాబ్యాక్ వీళ్ళకి. అలా ప్రతిసారి అనమాట ఎలక్షన్స్ ముందు ఏదో ఒక డ్రామా చేయటం, దాన్ని Chandrababu నాయుడు గారికి పోయటం, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి పోయటం. ఇప్పుడు ఎలక్షన్స్ ఇప్పుడు వచ్చేసి ఇవి ఏంటి డ్రగ్స్ వచ్చేసి, ఆ డ్రగ్స్ని తీసుకొచ్చి ఇప్పుడు వాళ్ళకి కొత్త వాళ్ళు కూడా దొరికారు. కూటమి ఉంది కదా ఇప్పుడు, జనసేన, బీజేపీ, తెలుగుదేశం. తెలుగుదేశం పార్టీకి ఒకదానికే రాస్తే బాగోదులే, వాళ్ళ ఒక్కళ్ళకి ఆపాదిస్తేని ఇప్పుడు బీజేపీ పురంధేశ్వరి గారు కూడా తీసుకొచ్చారు. ఆవిడకి ఏదో సంబంధాలు ఉన్నాయని ఆవిడకిను సంజయ్ ఆక్వా మెరైన్ వాళ్ళకి కూడా ఏదో బంధుత్వాలు ఉన్నాయని అదని ఇదని ఆవిడకి ఏదో సంబంధాలు ఉన్నాయని చెప్పి ఏదో పిచ్చ పిచ్చగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఇవన్నీ కూడా ఒక ఎత్తుగడలు అనమాట. అంటే ప్రజలను మళ్ళీ మభ్యపెట్టడానికి. పోయినసారంటే మీరు అవ్వ అమ్మ తాత అవ్వ తమ్ముడు ఏదో ఒక్క అవకాశం అని చెప్పేసి నాటకాలు ఆడి నాటకాలుగా అందరి మీద నెట్టేసేసి ఏదో ప్రజలు నమ్మారు. కానీ ఇప్పుడు ప్రజలు ఎవరూ నమ్మటానికి లేరు. మొత్తం డ్రగ్స్ మొత్తం మీ కనుసన్నల్లో దిగినాయి. ఇక్కడికి ఎక్కడో బ్రెజిల్ దేశాధ్యక్షుడు ఎన్నికైతే ఇక్కడ విజయసాయిరెడ్డి ట్వీట్ చేయటం ఏంటండి? ఏ విజయసాయిరెడ్డికి అంత బ్రెజిల్ దేశాధ్యక్షుడు అంత క్లోజా? అందరూ ఆశ్చర్యపోయారు, ఏంటా బ్రెజిల్ దేశాధ్యక్షుడికి ఈయన పెట్టాడేంటా అది అభినందన తెలియజేశాడు. దానికి అర్థం ఏంటంటే మొన్న దొరికిన కంటైనర్ 50,000 కోట్లు, 50,000 కోట్లైన డ్రై ఈస్ట్ కంటైనర్ విశాఖపట్నం పోర్టులో దొరకకుంటే దానికి దీనికి సంబంధం ఇప్పుడు అర్థమైందనమాట. అంటే వీళ్ళ ఎంపీలు, వీళ్ళ ఎమ్మెల్యేలు, వీళ్ళ ముఖ్యమంత్రి మొత్తం డ్రగ్స్ సరఫరా అయ్యి ప్రతి ఒక్కళ్ళు డ్రగ్స్ సరఫరా. పోయినసారి మీకు గుర్తుందా, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆఫ్రికా దేశాలన్నీ తిరిగి వచ్చాడు.
తర్వాత చూస్తే ఏముంది, కాకినాడ పోర్టులో కొన్ని వేల కోట్ల బియ్యం సరఫరా, బియ్యం ఎగుమతి స్కామ్ బయటపడింది. అంటే ప్రతి చోట మీ ఎమ్మెల్యేలు, మీరు, మీ వాళ్ళు అందరూ కలిసి ఏదో ఒక స్కామ్ చేయాల్సిందే, ఏదో ఒక అవినీతి జరపాల్సిందే. ప్రతి ఒక్కళ్ళు అవినీతి చేసి అవినీతిలో డబ్బు సంపాదించి ఆ డబ్బును ప్రజలందరికీ పంచిపెడతారు. ఎందుకయ్యా బాబు మీ అవినీతిని, మీ రక్తపు మరకల్ని ప్రజలకు అంటగట్టడం ఎంతవరకు సమంజసం? ఆలోచించాలి, ఆలోచించండి, ప్రజలు కూడా ఆలోచించాలి. ఈ అవినీతి సొమ్మంతా మాకిస్తున్నారు వీళ్ళు కాబోలు అనుకోవాలి. ఎంత పరమ అవినీతి మయం ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రి అందరూ కూడా ప్రతి వ్యవస్థని. అక్కడ సిబిఐ వాళ్ళు వెళ్ళి ఆ కంటైనర్ని తీయబోతా ఉంటే పోలీసు ఎందుకంత అడ్డం పడ్డారు? పోలీసు ఆ సిబిఐ వాళ్ళ డ్యూటీ వాళ్ళని ఎందుకు చేయడం లేదు వీళ్ళు అంటే, తాడేపల్లి బిల్డింగ్ నుంచి వచ్చిన వీళ్ళకి ఇన్స్ట్రక్షన్స్, వాళ్ళు ఎవరిని రానివ్వద్దు అక్కడ అని. ఇదంతా తాడేపల్లి ప్యాలెస్ కను సన్నలో జరుగుతుంది. అవన్నీ మాప్ చేయటం కోసం, ప్రజల్ని ఏమార్చడం కోసం ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి గారు తైక్మంట ముందుకు వచ్చేసి తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద నెట్టేస్తున్నారు.